ఫోర్జరీ సంతకాలతో నిరుపేద వ్యక్తి భూమి రికార్డు మార్చేసిన అధికారులు. రెండు వేల ఐదులో నాలుగు వందల తొంభై మూడు సర్వే నంబర్లో టూ త్రీ టూ భూమి కొనుగోలు చేసిన కిషన్ నాయక్ రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు గల్ఫ్ దేశం వచ్చే వరకు రికార్డు భూమిని మార్చేసిన రెవెన్యూ అధికారులు సంబంధిత అధికారులపై చర్యలు జరిపి బాధిత న్యాయం చేయాలని, అక్రమ రిజిస్టర్ చేసిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ప్రజావాణిలో చిన్న చింతకుంట మండల తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం జరిగింది. తహసీల్దార్ స్పందిస్తూ బాధితులు ఇచ్చిన ఫిర్యాదులు పరిశీలించి బాధితులకు సరైన న్యాయం చేస్తారని తెలిపారు.
ఎక్కడంటే చూడండి మీరు, అన్న కింది నుంచి పెడతాడు.
దూరం నాది మందిపుల తాండా కదా, నేను గల్ఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు మీరు చేసుకో తినండి నేను చెప్పిపోయాను. అయితే అక్రమంగా ఆయన మా అక్క పేరు మీద పట్టా చేసుకున్నాడు. ఇప్పుడు నా భూమి నాకు కావాలని అడిగితే నేను మేము నువ్వు అమ్మిపోయినావని నా మీద ఇంకోటి నీవు డబ్బులు ఇవ్వాలని నాకు ఇంకా ధన్వాడ వచ్చి నా మీద కంప్లైంట్ వేసాడు. కంప్లైంట్ వేసినా కూడా అది అది తెంపుకొని అది సార్తో మాట్లాడి మీరు మీరు కోర్టులు కోర్టు ద్వారా మాట్లాడుకోండి అని ఆయన గెదిరించారు, నాకు గదిరించారు, తోలిచ్చిర్రు అక్కడ పోలీస్ పోలీస్ స్టేషన్ ద్వారా. దా ఎస్ఐ సార్ తోలిచ్చిండు. దాని తర్వాత నేను ఈ ఈ ప్రోగ్రాంకి నా భూమి నాకు కావాలని ఈ వరకు వచ్చాను సార్. ఇక దయ ఉంటే నా భూమి నాకు చేపియాలి.
ప్రజావాణి ప్రజావాణికి వచ్చేసిన కిషన్ నాయకు సన్నాపు విద్యానాయకు మం మందీపుల తాండా ధన్వాడ మండలానికి చెందినవారు. వీరు రెండు వేల ఐదు సంవత్సరంలో పర్దీపూర్ శివర్లో గ్రామ సర్వే నెంబరు నాలుగు వందల తొంభై మూడు బై రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఇతనికి తెలియకుండా ఎవరు బాలునాయకు బాలునాయకు ఈ ఈ శంకరమ్మ పేరు మీద ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్సాక్షన్ జరిగింది. తర్వాత వీళ్ళు ఇప్పుడు అప్లికేషను ఆ భూమిని మళ్ళీ తిరిగి నాది నాకు కావాలని వీళ్ళు ఈ ప్రజావాణిలో కోరుతున్నారు. దీని ఈ విషయంలో రెండు వేల ఐదులో కొన్న తర్వాత రెండు వేల ఏడులో ఇంప్లిమెంట్ చేసుకున్నారు ఇల్లీగల్గా. దయచేసి ఇప్పుడు వీళ్ళకు న్యాయం చేయాలంటే ఇప్పుడు వాళ్ళకు కన్సర్న్డ్ ఆర్ఐ గారికి మీ ఇచ్చిన దరఖాస్తును ఫీల్డ్ మీద ఎంక్వైరీ చేసుకొని రికార్డు వెరిఫై చేసుకొని ఫీల్డ్ మీద ఎంక్వైరీ చేసి పంచనామా డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని నేను ఆర్ఐ గారికి ఫార్వర్డ్ చేసినాను. కనుక వీళ్ళకు న్యాయం చేయాలని నా ఉద్దేశపూర్వకంగా నేను చెప్తున్నాను.